కదా. ఏడు మా ఈటల రాజేందర్ అన్న ఏది మౌనమైందా? ఏడు మా తీన్మార్ మల్లన్న ఎక్కడా? Where is Teenmar Mallanna? నువ్వు అరెస్ట్ అయిన రోజు రంజిత్ ఉన్నాడు, నువ్వు ఇంట్లో ఉన్న రోజు నేను రంజిత్ ఉన్నాడు. ఆఖరికి మీ భార్య నా తల్లితో సమానం, ఆ తల్లిని కూడా ఇంటర్వ్యూ చేసిన, ఏమైంది? ఎందుకు మాట్లాడలే? ఇదే ఎవరు దాసరి శ్రీను కాళోజీ, ఆయన కష్టం వచ్చినప్పుడు ఇదే వైఆర్టీవీ మాట్లాడింది, ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? అంటే మీరు కాంగ్రెస్ పార్టీయా? స్నేహితులుగా నన్న జర్నలిజం నన్నా సపోర్ట్ చేయాలి కదా. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చేతులు ఎత్తి చెప్తున్నా పాదాభివందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున. నేను మళ్ళీ చెప్తున్నా లైవ్లా, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అంటే ఈరోజు ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది, నాది ఏంది క్యూన్యూస్ అనే సంస్థ ఉన్నది, నేను ఎమ్మెల్సీని, నా పక్షాన నీ కష్టం వస్తే నేను లేనా ఆ రోజు, నీ కష్టం వస్తే అడుగులో అడుగైనా నేను చెప్తున్నా కదా, సొంత అన్ననో తమ్ముడో కూడా చేయడం అంత సాహసం చేసిన మళ్ళా నీకోసం. కనీసం నా కోసం ఒక మాట లేదు, ఒక ఉలుకు లేదు, ఒక పలుకు లేదు. నన్ను అంత దారుణంగా అరెస్టు చేస్తే కనీసం లేదు. ఆ రోజు నువ్వు అరెస్ట్ అయినప్పుడు నీ ఏది కిటికీల దగ్గర పోయి ఆడికి పోయి ఈడికి పోయి చేసినా ఏమైపోయింది ఈరోజు? నేను అడుగుతున్నా, సపోర్ట్ చెయ్యాలి మీరు, ఖచ్చితంగా చేయాలి, బాజాప్తగా చేయాలి. ఎందుకు చేయరు? ఎందుకు చేయరు అంటున్నా నేను. అంటే ఇప్పటి వరకు నా గురించి మాట్లాడరా మీరు? అంటే ఏమైంది? ఆహా ఏమైంది? నేను ఇప్పటికే అడుగుతా ఉన్నా, ఏమైంది? ఏం భయం అవుతుంది? ఎమ్మెల్సీ పదవి పోతుందా? మినిస్టర్ వస్తుంది, మనం కష్టపడదాం, ఏమైతుంది? భయమా కాంగ్రెస్ పార్టీ అంటే? లేకపోతే మేము ఒక పార్టీ కోసం పనిచేస్తున్నాం మల్లన్న? నాకు ఏ అన్యాయం ఎరగక ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ కార్పొరేటర్ 66 సంవత్సరాల యూసఫ్ షేక్ అనే పర్సన్ కేసు పెడితే 8వ తారీఖు ఎఫ్ఐఆర్ అయితే అసలు ఈ తెలంగాణలో ఇక కేసులే లేనట్టు నా కేసే టార్గెట్ అన్నట్టుగా 50 మంది మోహరించి అన్యాయంగా కుట్రపూరితంగా ఒక దేవాలయానికి పోయి మాల మీద వచ్చిన వ్యక్తిని అన్యాయంగా తీసుకొని లోపటేసుకొని పోతావు. ఇది ఎక్కడ ఏ రాజ్యాంగంలో ఉంది అయ్యా? ఏ భారత రాజ్యాంగంలో ఉంది? దీని గురించి ఎందుకు మాట్లాడరు అంటున్నా నేను. అంటే ఒక సామాన్యమైన అల్ప వ్యక్తినా? నాకు సపోర్ట్ చేసిన వారందరూ చెప్తున్నా కదా, రెడ్డి జేఏసీ అని చాలా మంది మిత్రులకు కాల్ చేసి సంపూర్ణ మద్దతు తెలిపిలు, బీసీ బిడ్డలు, గౌడ బిడ్డలు, ఆ మహిళలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ప్రశ్నించే ముందు పావని గౌడ్ కానీ లేకపోతే చాలా మంది నాకు సపోర్ట్ చేసిళ్ళు. వాళ్ళందరికీ నేను చెప్తున్నా కదా, హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్తున్నా. అంటే ఇప్పుడు మల్లన్న నేనేం అడుగుతున్నా అంటే, ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరిని అడుగుతున్నా ఈరోజు. అంటే నేను ప్రశ్నిస్తా నేను ప్రశ్నిస్తా అంటాడు కదా, ఈ ప్రశ్నించే తీన్మార్ మల్లన్న కోసం ఈ రంజిత్ ఎప్పుడు పనిచేయలేదా? ఈ రోజు ఆ క్యూన్యూస్లో ఏమైంది? ఇగో రఘు కోసం మాట్లాడిన రోజు రఘు నిన్న మాట్లాడిండు, కాదంటే ఆయనకు కొంచెం క్లారిటీ లేకపోవడం వల్ల సబ్జెక్ట్ కొంచెం డీవియేట్ అయిండు, కానీ నాకు సపోర్ట్ చేసిండు, thanks చెప్తున్నా కదా నేను. కొంతమందికి అంటే కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగానే నా మీద రకరకాలుగా తప్పుదోవ పట్టించే ప్రయత్నం జరిగింది. నిన్న ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీ అందరికీ చూపెట్టిన, సెక్షన్ 67 కానీ IT act కానీ ఇతరత్ర కానీ వాటన్నింటికి సంబంధించి కూడా నేను చూపెట్టే ప్రయత్నం చేసిన. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ప్రతి ఒక్క అంశానికి సంబంధించి కూడా మాట్లాడినాం కదా. ఇగో ఆ రోజు Teenmar Mallanna భార్య మమత లైవ్, ఇక ఇక్కడ లైవ్ కాలాన్ని ఇక చూడుర్రి, 1,99,000 మంది చూసిళ్ళు 1 ఇయర్గా. ఈ రోజు క్యూన్యూస్కి ఏమైంది? ఎస్, నాకెందుకు సపోర్ట్ చేయట్లేదు? ఏమైంది? బాజాప్తుగా అడుగుతా, బరాబర్ అడుగుతా. నీ దగ్గర వ్యవస్థ ఉండొచ్చు, సామ్రాజ్యం ఉండొచ్చు, అంతకు డబల్ నేను నిర్మించగలుగుతా. కానీ నాకు రాజకీయ ఇష్టం లేదు. నా వయసు అతి చిన్నప్పుడే తెలంగాణ ఉద్యమంలో వరంగల్ జిల్లాకు పనిచేసిన నేను, కాకతీయ యూనివర్సిటీకి ఎల్బీ కళాశాలలో పనిచేసిన నేను, ఉద్యమ ఆర్గనైజేషన్ అంత సవటదద్దమనే మీకంటే ముత్తాతల రాజకీయం చేస్తా నేను. రేవంత్ రెడ్డిని గూకబెడతా చూడుర్రి, మంత్రమో చేస్తారో తంత్రమే చేసుకుంటాడో ఏమన్నా చేసుకొని ఆయనను గూకబెట్టే బాధ్యత నాది. ఆయన నోరు కట్టేసి ఇంట్లో గూకబెట్టే బాధ్యత నాది. నేను ఎంత భయంకరమైన సాధనలు చేస్తానో చెప్తున్నా కదా, మానవునికి మించిన అతీత సాధనలు నేను తీసుకున్నా, అంతకంటే భయంకరమైన సాధనలు చేస్తా, వాటిని నేను చూపెడతా ఆయనకు. ఇక చూడుర్రి, ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎవడైనా బరాబర్ చెప్తున్నా, జర్నలిజంలో ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి. రేపు మళ్ళా కష్టం వస్తే ఈ రంజితే వస్తాడు, నేను చెప్తున్నా. పాపం న్యూస్ లైన్ శంకర్ పరిగెత్తుకుంటూ వచ్చిండు, లైవ్లు చేయలేదా? T24 Srinivas Reddy చాలామంది సపోర్ట్ చేసిళ్ళు. సపోర్ట్ చేయని వాళ్ళు అందరిని అడుగుతా, మిమ్మల్ని అందరినీ బట్టలు ఇప్పుతారు ఎప్పటి నుంచి. బాధ్యత చెప్తున్నా, ఇది తెలంగాణ ఉద్యమమో తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం నేను కొట్లాడుతున్నా. నా ఇంట్లోకి వచ్చేది కాదు, మంట్లోకి వచ్చేది కాదు, ఎవరి కోసం కాదు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా అందరు గుర్తుపెట్టుకోరి. అంటే తన యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసం మాత్రమే పనిచేస్తారన్నట్ట? దేనికోసం పనిచేస్తారన్నట్టు ఈరోజు? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మనందరం అడగాలి, ప్రశ్నించే గొంతుకలంటే కేవలం తమ రాజకీయ పబ్బం కోసమా? పబ్బం కోసమా? అడగాలి గంతే. నేను ఇష్టపెట్టా ఇక చెప్తున్నా కదా. రైట్.